పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేయించేసి ఉన్న సర్వమంగళ స్వరూపునిగా విరాజిల్లుతున్న శ్రీ శ్రీ కోటసత్తి అమ్మవారి దివ్య కోటసత్తి అమ్మవారి దేవాలయంలో నేను ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్న. నా పేరు శివకోటి వెంకట కామేశ్వరప్పారావు శర్మ. ఈ అమ్మవారు పదకొండవ శతాబ్దం నుండి కూడా విరాజిల్లుతుంది. పదకొండవ శతాబ్దంలో ఈ నిడదవోలు నిరవధ్యపురముగా చెప్పబడింది. ఆ నిరవధ్యపురంలో ఈ అమ్మవారు కోటలో శక్తిగా ఉంటుంది. కోట శక్తి అని పిలువబడుతుంది. కోట అంతరించిపోవడంతో ఈ గ్రామానికి పొలిమారైన తిమ్మరాజుపాలెంలో ఈ అమ్మవారు నీ వెలిసింది. ఈ కోటసత్తి అమ్మవారు చాలా రోజులు భూగర్భంలో ఈ వరదలో వానల చేత కప్పబడుతుంది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు శతా ముప్పై ఆరులో దేవురుపుల్ల రామ్మూర్తి శాస్త్రి గారి యొక్క పొలంలో ఈ అమ్మవారి యొక్క ఉనికిని తెలిపింది. చుట్టూ చుట్టుపక్కల యొక్క రాజుల యొక్క రైతుల యొక్క సహకారంతో ఈ మధ్య తొలగించి చూసి అమ్మవారు శంకు, చక్రము, గద, అభయస్తము, యజ్ఞోపీతము ఈ విధంగా అమ్మవారి యొక్క ఉనికిని తెలిపింది. ఈ అమ్మవారికి మూడు అంశాలతో కనపడుతూ ఉంటుంది. శంకు చక్రం వచ్చేటికి వైష్ణవంలో లక్ష్మీదేవిగాను, శూలం వచ్చే పార్వతీంశగా కనపడుతుంది. అలాగే అమ్మవారికి యజ్ఞోపేతం కూడా ఉంటుంది. యజ్ఞోపేతం వచ్చేటికి గాయత్రి అంశలో సరస్వతి కనపడుతుంది అన్నమాట. ఈ మూడు శక్తులు ఈ ఊళ్ళో ఉన్నాయి కాబట్టి త్రిశక్తి స్వరూపిణిగానే విరాజిల్లుతుంది ఈ అమ్మవారు. ఈ అమ్మవారికి ప్రతి ఆశ్వయుజ పాడ్యం నుండి విజయదశమి వరకు విశేషంగా భక్తులు వచ్చి అమ్మవారి యొక్క సేవలు చేసి అమ్మవారి కృపకు పాత్రలవుతూ ఉంటారు. అలాగే మార్గశిర పౌర్ణమి నుండి చవితి వరకు అంటే ఐదు రోజులు అన్నమాట. రేపు డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై రెండవ తారీఖు వరకు అమ్మవారి తిరునాళ్ళ తిరునాళ్ళ మహోత్సవం జరుగుతూ ఉంటాయి. ఈ తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ అమ్మవారికి ఐదవ రోజు గర్భోత్సవం చేయబడుతుంటుంది. అలాగే శ్రావణ మాసంలో కూడా శ్రావణ మాసోత్సవం అని చెప్పేసి జరుగుతూ ఉంటాయి. శ్రావణ మాసంలో ప్రతి రోజులు కూడా అమ్మవారి సన్నిధానంలో చండీ హోమం జరుగుతూ ఉంటుంది. ఈ ఇలాగ ఈ విధంగా కూడా భక్తులు విశేషంగా ఈ జిల్లా నుంచి ఇతర జిల్లా నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అనేక మంది వచ్చి అమ్మవారి కోరికలు తీర్చుకుని అమ్మవారి కృపకు.